Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి Yippee నూడిల్స్ అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ అలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే Yippee ప్యాకెట్స్ అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని హాట్ వాటర్ పెట్టుకొని Yippee ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి అందులో వేసేయాలి నూడిల్స్ అనేవి. నేనైతే ఒకటే తీసుకున్నాను, మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నూడిల్స్ అనేవి వాటర్లో ఒక సెవెంటీ పర్సెంటేజ్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ హాట్ వాటర్లోనే మనం కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేసుకోవాలి. సో దానివల్ల నూడిల్స్ అనేవి ఒకటికొకటి అంటుపోకుండా చాలా పొడి పొడిగా వస్తాయి. సో ఇలా ఉడికిపోయిన నూడిల్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక ఎగ్ అయితే బీట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒకటే ప్యాకెట్ తీసుకున్నాను కాబట్టి ఒక ఎగ్గే వేసుకుంటున్నాను. సో మీ క్వాంటిటీని బట్టి ఎగ్ అయితే పెంచుకోవచ్చు. సో ఇలా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ని మనం ఎంత పీసెస్గా కావాలనుకుంటున్నామో అంత పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో చూడండి, ఇలా ఫ్రై అయిన ఎగ్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చి, అలాగే బీన్స్, మీ దగ్గర క్యారెట్, బీన్స్ ఇలా ఏవి ఉన్నా అవి వేసేసుకోవచ్చు అన్నమాట. లేకపోయినా స్కిప్ చేసేసేయచ్చు. సో బీన్స్ వేసిన తర్వాత అందులోనే కొన్ని టొమాటో ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చివాసన పోయేంతవరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న నూడిల్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ నూడిల్స్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఎగ్ అయితే ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి అన్నీ కలిసేలా. ఇప్పుడు ఇందులో స్పైసెస్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్టు, అలాగే మన టేస్ట్కి తగ్గ కారము, కొంచెం మసాలా అండ్ అలాగే మనం Yippee ప్యాకెట్లో వచ్చే Yippee మసాలా కూడా ఇందులో వేసేయాలి. కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవచ్చు, వేయకపోయినా బాగుంటుంది. సో అది మీ చాయిస్ అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పిని ఇవంతా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర చల్లేసుకుంటే నూడిల్స్ అయితే రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చాయో. బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసుకొని తినేసేయచ్చు అప్పుడప్పుడు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.